ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఉద్యోగులకు ఊహించని షాక్. విద్యుత్ ఉద్యోగులు లంచం అడిగితే ఫిర్యాదు చేయమంటూ కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సదర్న్ పవర్కి సంబంధించి మీరు చూసుకోవచ్చు. దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థకు చెందిన సిబ్బంది లేదా అధికారులు లంచం అడిగితే తమకు తెలియజేయాలని సంస్థ సీఎండి ముషారఫ్ ఫరూకీ అయితే తెలిపారన్నమాట. ఈ మేరకు సీఎండి కార్యాలయంలో అవినీతి ఫిర్యాదులు స్వీకరించడానికి ప్రత్యేక ఏర్పాటు చేసినట్లయితే చెప్పారు. లంచం అడిగితే 04023454884 లేదా 7680901912 నెంబర్లకు కాల్ చేసి ఫిర్యాదు చేయొచ్చని ప్రకటనలో తెలిపారు. మా సంస్థ విద్యుత్ వినియోగదారులకు నాణ్యమైన సేవలు అందించడానికి అత్యున్నత ప్రమాణాలను పాటిస్తుందని, కొంతమంది సిబ్బంది అధికారులు అవినీతికి పాల్పడుతూ సంస్థకు చెడ్డ పేరు తెస్తున్నారని, ఈ నేపథ్యంలో వినియోగదారుల సమస్యలు లేదా ఫిర్యాదులు నేరుగా తీసుకోవాలని, వాటికి పరిష్కరించి అక్రమాలు అడ్డుకునేందుకు ప్రత్యేక సెల్ ఏర్పాటు చేశామన్నారు. ఉద్యోగులు వినియోగదారులకు ఇబ్బంది కలిగేలా ప్రవర్తించిన, విధుల పట్ల నిర్లక్ష్యం వహించినా సహించేది లేదని సీఎండీ ఫరూక్ అయితే పేర్కొన్నారు. ఇప్పటికే నూతన సర్వీసులు మంజూరు, కేటగిరీ మార్పు, టైటిల్ ట్రాన్స్ఫర్, బిల్లింగ్ లోపాలు తదితర సేవలు పొందేందుకు సంస్థ వెబ్సైట్, మొబైల్ యాప్లో కూడా అవకాశం అయితే కల్పించినట్టు చెప్పారు. సో ఈ విధంగా తెలంగాణలో ప్రజలందరికీ కూడా ఉద్యోగులకు సంబంధించి ఊహించిన షాక్ ఇస్తూ తెలంగాణ ప్రజలందరికీ కూడా నెంబర్ అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఇది ఈ ఉద్యోగులకు సంబంధించి ఊహించిన షాక్ అనే చెప్పుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.